పర్సెంటేజ్ ప్రసన్నేనా మాట్లాడింది ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే ఒక కాంట్రాక్ట్ లో చేయబెడితే ఒక రియల్ ఎస్టేట్ లో చేయబడితే ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి అతను పీజీ చేసింది అవినీతిలో నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను అవును నేను రాజకీయ అజ్ఞాన్నే ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు రాజకీయం అంటే అరవై అడుగులు గుంతలు తవ్వి ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయిన దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని ఇసక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకులను పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టి అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి ఈ పర్సంటేజ్ ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడవు నేను మాట్లాడడం కూడా వేస్టే కాబట్టి వదిలేండి జాగ్రత్తగా ఉండు ఆ రాజులు నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచి వాడిని అని చెప్పి నెల్లూరు అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల చిక్కు మీద ఒక ప్రభాకర్ రెడ్డి ఉన్నవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి నీ ఆస్తి కోసం నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నాలకు రెండు సిక్కిందులు అయ్యాయని మా దగ్గర ఇన్ఫర్మేషన్ చేసినా చేస్తారు నడమంతో సిద్ధి రాదు మాకు కదా ఇవన్నీ ఆ వాళ్ళ చేత ట్రావెన్స్ మొత్తం మంచిది కాదు రాజకీయాల్లో ఎలక్షన్స్ లో రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరూ స్నేహితులే అభివృద్ధి బలం చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభివృద్ధిస్తాం మిమ్మల్ని కూడా ఇటువంటి పనులు మారుకోండి మంచిది కాదు ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయన భార్య కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాత ఎన్ని పోయినాయి అవన్నీ మా మనసుల్లో ఉన్నాయి పాత ఏమీ లేని ఎక్కువ ప్రశాంత్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడతామంటే ప్రెస్ మీట్ పెట్టి వీరి గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు గడిచిపోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వస్తుంటా కూడా మేమే చేశామని చెప్తున్నా సర్మస్పూర్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టారు ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడ పెట్టింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా అని చెప్పింది పడుగుపాట్లో రోడ్డు ఒకటి ఒకటేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్ గారు ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్నా ఇది ఆలోచించండి పడుగుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్నా అట్లాగే చేయించారు చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశాడు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి చేశాడు నాకు కేంద్రం వాళ్ళని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే సెంట్రల్ లైఫ్ జరిగింది దానికి ఈ మహాకల్లని పిలిచాడు ఇనాగ్రేషన్ కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు భాషిస్తే ఆ స్క్రిప్ట్ చదవడలే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాడికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి ముచ్చినట్టు బాడంలో ముచిరెట్టు బాడంలో పర్యటిస్తా ఉంది ఎంత కోపం వచ్చేస్తుంది వాడు లేదు అన్ని అని తరగాలేదు తెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది ఎందుకు అంత కోపం రాజకీయాల్లో పలువుల్లో ఉండేవాళ్ళు ఒక మెంటు దిగిపోవాలి ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికి అర్థం కాలేదు ఇప్పటికీ చెప్తున్నా ఉత్త ఆవేశాలు తగ్గించుకో అదృష్టం ఈ మందికి సహాయం చేయండి నియోజకవర్గానికి మంచి పేరు కానీ అంతే తప్ప ఆ మాటలేంది ఆ భాష ఏంది ఆ తిట్టడం నియోజకవర్గం చరిత్ర ఏంటి తెలియ చాలా మంచి మనసు ఉన్నవాడు అన్ని పార్టీల వాడు కూడా చాలా మంచి మనసున్నవాడు ఒప్పుకోవాలి అందరం వస్తున్నాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కూడా అది రాజకీయం భాష నువ్వు ఎక్కడ ఉండే ఉంటావు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఎంతో అతన్ని పెడుతున్నట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది ఏది చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తాను కాశీలో గుజరాత్ సూరత్ లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటూ ఉంటాను అవి కూడా వదిలిపెట్ట ఎవరు చెప్తే అది మాట్లాడటం ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం అప్పులు చేశాం నా కొడుకు వార్త వచ్చింది అప్పులు చేశాం పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు సహాయం చేశారు చలపతి గారు సహాయం చేశాడు పచ్చిపాదన సహాయం చేశాడు ఆత్మ ఊరు విగ్రహం పెట్టి నాకు సహాయం చేశాడు నా నాకు సహాయం చేశాడు నా కొడుక్కి వర్క్ వస్తే నేనే సుయంగా అందరికి ఫోన్ చేసి సహాయం చేయండి వాడు ఫస్ట్ వర్క్లో తీసుకున్నాడు రైల్వేస్ లో ఒక వర్క్ వచ్చే తరగతి నలుగురు పార్ట్నర్స్ మసూదు మసూదు రెడ్డి గారు కూడా ఇసు ఆయన కూడా నాకు సహాయం చేసినాడు మా శ్రీమ్రసాద్ రెడ్డి మా సుభయ్ బాబ ఆయన కూడా నాకు సహాయం చేశాడు తప్పే ఉంది అప్పు తీసుకున్నాం చెప్తున్నా పేరు ఎవరు తెచ్చాను నేను మళ్ళా తీస్తాను కదా వాడికి ఏదైనా వస్తే మళ్ళీ ఇచ్చేస్తారు అందరికి వాడే చూసుకుంటాడు అప్పు చేయదు అమ్మా నీ భర్త చేయలేదు అప్పులు నీ ప్రభాకర్ రెడ్డి నాతో చలమతితో రజతతో చాలా సార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా అని చెప్పాడు అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా కానీ నువ్వు బీహీజీలో చేసినటువంటి దాకా ఎవరు గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు చరిత్ర అని అడిగాడు చదవాల ప్రసాద్ రెడ్డి గారు చట్టాలు నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా సత్యాలు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని ఇంకిస్తుందంటే ఇంకిస్తాను నన్ను చదువుతుంది కష్ట మాట్లాడేవాళ్ళు అది భాష కాదు కోవరలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెసిడెంట్ కాంగ్రెస్ వచ్చి నన్ను తిట్టారు నాకు కూడా అనుకున్నారు కాంగ్రెస్ వచ్చి తిట్టిస్తా ఉంది డబ్బులు ఇస్తుంది ఇవి రాజకీయాలు రాజకీయాలు కొట్టుకుంటాం తిట్టుకుంటాం అలుసుకుంటాం విమర్శలు చేసుకుంటాం

నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మా దగ్గర ఉంది ఊరికేదా బాగలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకి ఎవరు పోయినా అది కూడా తెలుసు ఆమె చేతుల మీద డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్నపిల్లవాడిని కూడా అన్నా తెలుస్తా

నాకు అనంతకుమార్ యాదవ్ గారికి ఇదే పర్మాలు ఉదయం అప్పుడు కట్టొచ్చు కదా మూడు రోడ్డు రాసిస్తాము చెక్కిస్తాము మాట్లాడింది ఆగ్రహకి వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది చేసుకున్నాడు ఎవరు కట్ట అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు పచ్చు లాగిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసిండేవాడు ఈ పోరు భాగంలో పడిపోయాడు